హాయ్ ఫ్రెండ్స్, ఇక ప్రేమ అయితే బాధపడుతూ మనసులో ధీరజ్ గురించి ఇలా అనుకుంటూ ఉంటుంది. నీతో నాకు పెళ్ళైన తర్వాత నువ్వే నాకు అన్నీ అనుకున్నానురా, నువ్వే నాకు చాలు అనుకున్నాను, ఇంకేమీ అక్కర్లేదు అనుకున్నాను. కానీ ఈరోజు నువ్వు నీకు నేను నా అని అనిపించటం లేదా అంటే నాకు చాలా బాధేస్తుంది, చచ్చిపోవాలి అనిపించేంత బాధ వేస్తుందిరా అని చెప్పి ధీరజ్ గురించి ఆలోచిస్తూ ప్రేమ అయితే ఇలా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ కళ్యాణ్ గాడి వల్ల తప్పక నా మెడలో తాళి కట్టావనే భావనలో నువ్వున్నావు. మరి నిన్ను నేను నా అని ఎలా అనుకోగలను? నా కష్టాన్ని, బాధని, నా భావనని నీతో చెప్పి ఎలా నిన్ను బాధ పెట్టగలను అని చెప్పి ప్రేమ అయితే అనుకుంటూ ఉంటుంది. ఏమైంది ప్రేమ, ఎందుకు సైలెంట్గా ఉన్నావు, అడుగుతుంటే చెప్పవేంటి అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమని అడుగుతాడు. అయినా కూడా ప్రేమ సైలెంట్గా ఉండడంతో చాలా కోపంగా, పిచ్చి పట్టిందా నీకు? 4 రోజుల నుంచి నువ్వు ఎందుకు భయపడుతున్నావో, ఎందుకు ఇలా బాధపడుతున్నావో అర్థం కాక చాలా బాధపడుతున్నాను. నేననే కాదు, ఇక నిన్ను చూసి అమ్మ అలాగే వదిన కూడా నీకు ఏమైందా, ఎందుకు భయపడుతున్నావా అని చెప్పి చాలా టెన్షన్ పడుతున్నారు. అయినా నీకు మాకు చెప్పాలని అనిపించటం లేదా? నువ్వు ఏమనుకున్నా నేను నీ భర్తనే అని ధీరజ్ అంటాడు. ఏమైనా ఏదైనా ఏ విషయమైనా భార్యగా నువ్వు భర్తగా నాకే చెప్పాలి. మరి నాకెందుకు చెప్పట్లేదు? చెప్పకుండా నన్ను పరాయివాడిగా ఎందుకు చూస్తున్నావు? నేను నీ భర్తని, నువ్వు ఏ విషయమైనా నాకు చెప్పచ్చు అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమతో అంటాడు. నిన్ను భయపెడుతున్న ఆ విషయం ఏంటో ఇప్పటికైనా చెప్పిచావు అని ధీరజ్ అంటే నేను చెప్పను అని చెప్పి ప్రేమ అంటుంది. చెప్పినా నువ్వు అర్థం చేసుకోవులే అని ప్రేమ అంటే, చెప్తే కదా నేను అర్థం చేసుకునేదో లేదో నీకు తెలిసేది అని ధీరజ్ అంటాడు. నువ్వు అర్థం చేసుకోవు అని నాకు తెలిసిన తర్వాత నీకు చెప్పడం ఎందుకు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలకి ధీరజ్ అయితే కొంచెం బాధపడుతూ ఉంటాడు. ఒసే రాక్షసి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? నేను అర్థం చేసుకోలేనా? ఈ లోకంలో మీ అమ్మ బాబుల కంటే కూడా నిన్ను అర్థం చేసుకున్నది నేనే. నీకు తోడుగా జీవితాంతం ఉండేది నేనే. మరి అలాంటిది నేను అర్థం చేసుకోలేను అని చెప్తావా? ఇంతకుముందు నిన్ను అడిగి అడిగి ఏమైందా అని చెప్పి అడిగి అడిగి కోపం వచ్చేది, ఇప్పుడు బాధ వేస్తుంది. సరే నేను అర్థం చేసుకోలేను అంతే కదా, సరే నీ చావు నువ్వు చావు అని చెప్పి ధీరజ్ బాధగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క రామ్రాజ్ తన బావమరిదితో కలిసి మాట్లాడుతూ ఉంటాడు. తన బావమరిది సిగ్గుపడుతూ ఉంటే, ఏంట్రా సిగ్గుపడుతున్నావు, లెక్కల్లో ఏమన్నా తేడాలు వచ్చాయా అంటే, లేదు బావా లేదు, నేను అమెరికా సంబంధం చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇక్కడ ఎలాగో నాకు పెళ్లి కుదరట్లేదు, అందుకే అమెరికా సంబంధం చేసుకోవాలనుకుంటున్నాను అని బావమరిది అంటే, ఇక దానికి రామ్రాజ్ వచ్చేసి అవునరా చేసేసుకో, అప్పుడు మాకు నీ పీడ విరగడైపోతుంది, మా నుంచి దూరంగా వెళ్ళిపోతావు అని అంటాడు. లేదు లేదు బావా, అయితే నేను అస్సలు చేసుకోను అస్సలు చేసుకోను అంటే ఇప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళాల్సి వస్తుందని నువ్వు అసలు పెళ్లి చేసుకోవడమే మానేస్తావా అని రామరాజు అంటే, లేదు బావా నేను ఎందుకు చేసుకోను, పెళ్ళి చేసుకుంటాను, మిమ్మల్ని వదిలి వెళ్ళను అని చెప్పి అతను అంటాడు. ఇక ఆ మాటకి రామరాజు అయితే సరే సరే కానీ పని అయితే చూడిప్పుడు తొందరగా లెక్కలేదో చూడు అని చెప్తారు. ఇక వెంటనే అప్పుడు నర్మద అలాగే వేదవతి ఇద్దరు కూడా స్పెట్స్ పెట్టుకొని ఎంట్రీ ఇస్తారు. ఇక అది చూసిన వాళ్ళు షాక్ అయిపోతారు. ఏంటి బుజ్జమ్మ ఇంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి రామరాజ్ అడిగితే, ధ్వని ధ్వని గెలుపు ధ్వని అని చెప్పి వేదవతి అంటుంది. ఇక ఆ మాటలకి రామరాజ్ దగ్గరకు వచ్చి, ఏం మాట్లాడుతున్నావు బుజ్జమ్మ, గెలుపా ధ్వన ఏం మాట్లాడుతున్నావు అంటే పెద్దలు ఏం చెప్పారు అని చెప్పి వేదవతి అడుగుతుంది. నాతో ఏం చెప్పలేదు అని రామరాజ్ అంటే, నాతో కూడా ఏం చెప్పలేదు, పుస్తకాల్లో ఏం రాశారో చెప్పండి అని చెప్పి వేదవతి అయితే అడుగుతుంది. చరిత్రని మగవాళ్లే కాదు ఆడవాళ్ళు కూడా తిరగరాయగలరు, చరిత్రని మగవాళ్లే కాదు ఆడవాళ్ళు కూడా తిరిగి సృష్టించగలరు అని చెప్పి అన్ని పుస్తకాలలో రాసున్నారు కదా అని చెప్పి వేదవతి అయితే అంటుంది. ఇంకా చాలు బుజ్జమ్మ, విషయం ఏంటో చెప్పు అని చెప్పి రామరాజు అడిగితే, చెప్తానండి చెప్తాను, మీరు మమ్మల్ని వంటిల్లు కుందేళ్ళు అంటారు కదా, ఆడవాళ్ళంటే వంటింట్లోనే ఉంటారు అని అంటారు కదా, కానీ కాదు, ఆ చరిత్రని తిరగరాసింది నా కోడలు అని చెప్పి నర్మదని దగ్గరికి తీసుకొని నర్మదని పొగుడుతూ ఉంటుంది. ఇక అప్పుడు రామరాజు వచ్చేసి, ఏంటో చెప్పు బుజ్జమ్మ, ఏ విషయమో నాకు చెప్తే కదా తెలిసేది, అసలు ఏమైందో చెప్పు అని చెప్పి అడుగుతాడు. నా కోడలు నర్మదకి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది, ప్రమోషన్ వచ్చింది అని చెప్పి వేదవతి చాలా సంతోషంగా రామరాజుతో చెప్తుంది. ఇక ఆ మాటకి రామరాజ్ కూడా చాలా సంతోషించి, నిజమా అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా అని చెప్పి నర్మదతో అంటాడు. ఇక వెంటనే వేదవతిని రామరాజ్ పక్కన నిల్చోపెడుతుంది నర్మద. ఇక ఆశీర్వాదం తీసుకోవాలి అనుకునే లోపు సాగర్ కూడా అక్కడికి వస్తారు. సాగర్ అలాగే నర్మద ఇద్దరూ కలిసి ఆశీర్వాదాన్ని తీసుకుంటారు రామరాజ్ అలాగే వేదవతి దగ్గర. ఇక అప్పుడు రామరాజ్ అంటాడు, నాకు తెలుసమ్మా నువ్వు చాలా తెలివైన దానివి, అందుకే నీకు ఇంత తొందరగా ప్రమోషన్ వచ్చింది అని చెప్పి రామరాజ్ అయితే నర్మదతో అంటాడు. అప్పుడు వేదవతి వచ్చి, ఈ విషయాన్ని మీరు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదండి, నర్మద మీ పేరునే కాదు ఈ ఇంటి గౌరవాన్ని కూడా నిలబెడుతుంది అని చెప్పి కోడల్ని దగ్గరికి తీసుకొని హత్తుకొని సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న శ్రీవల్లి అయితే కుళ్ళుతో చచ్చిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే భాగ్యం అలాగే అతని మొగుడు ఇద్దరు కూడా ఎంట్రీ ఇస్తారు. భాగ్యం ఇంట్లోకి ఎంట్రీ ఇస్తూనే, అయ్య బాబోయ్ అయ్య బాబోయ్, ఏంటి వదిన గారండి ఇల్లంతా కూడా ఏదో తిరునాళ్ళలాగా భలే సంతోషంగా ఉందే, భలే సందడిగా ఉందే, ఏమైంది అని చెప్పి అడిగితే, ఇక ఆ మాటకి వేదవతి అయితే మా నర్మదకి ప్రమోషన్ వచ్చింది వదిన అని చెప్తుంది. నాకు తెలుసమ్మాయి నువ్వు ఏదైనా సాధించేస్తావని అని చెప్పి భాగ్యం అయితే అంటుంది. ఇక ఆ మాటకి శ్రీవల్లి షాక్ అవుతుంది. ఇక భాగ్యం నర్మద దగ్గరకు వచ్చి, అయ్య బాబోయ్ అయ్య బాబోయ్, నీ మాట తీరు, నీ తెలివితేటలు నాకు తెలుసమ్మాయి, నువ్వు ఏదైనా సాధించగలవని చెప్పేసి అని నర్మదతో అంటుంది భాగ్యం. తెలుసమ్మాయి నువ్వు కొడితే కుంభస్థలాన్ని పగలగొట్టేటట్టు కొడతావు నాకు తెలుసు అని చెప్పి భాగ్యం అంటుంది. ఇక ఆ మాటకి నర్మద, thanks పిన్ని గారు, అంతా మీ అభిమానం, కొడితే కుంభస్థలాన్ని కొట్టినట్టు కొడతానని మీరు గుర్తుపెట్టుకున్నందుకు మీ ప్రేమకి అన్నిటికీ కూడా thanks అని చెప్పి కోపంగా భాగ్యంతో అంటుంది. ఇక భాగ్యం కూడా నర్మదని పొగడడంతో శ్రీవల్లి చాలా బాధగా మనసులో ఇలా అనుకుంటుంది, ఛీ వీళ్ళే కాదు మా అమ్మ కూడా ఆ నర్మదని వెనకేసుకొస్తుంది, నెత్తిన పెట్టుకొని మాట్లాడుతుంది, ఛీ నా బతుకు అని చెప్పి అనుకొని ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇక భాగ్యం అయితే అన్నయ్య గారండి, ఇప్పుడు నర్మద ఉద్యోగం చేస్తుంది కదా, మరి మీకేమీ ప్రాబ్లం కాదా? ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏమన్నా అంటారేమో, ఏమనకుండా చూసుకోండి మరి అని చెప్పి భాగ్యం అంటే, ఇక ఆ మాటలకి వేదవతి వచ్చి అదేంటి వదిన అలా మాట్లాడుతున్నారు, మమ్మల్ని వచ్చి ఎవరేమంటారు, ఆయన నర్మద ఉద్యోగం చేస్తే మమ్మల్ని ఎందుకు అంటారు అని చెప్పి వేదవతి అంటే, అలా కాదు వదిన, ఇంతకుముందు ప్రేమ ఇలాగే డాన్స్ క్లాసులు చెప్పేది కదా, డాన్స్ క్లాస్ చెప్పిందని చెప్పి వాళ్ళ వాళ్ళు వచ్చేసి బావగారి చొక్కాని చించేసి చాలా ఇబ్బంది పెట్టారు. అలాగే ఇప్పుడు నా కూతురు ఉద్యోగం చేస్తుంది అని చెప్పి వాళ్ళ వాళ్ళు వచ్చి మళ్ళీ బావగారితో గొడవ పెట్టుకోరు కదా, అందుకనే ముందు జాగ్రత్తగా చెప్తున్నాను అని భాగ్యం అంటుంది. ఇక వెంటనే భాగ్యం మొగుడు ఇడ్లీ వచ్చేసి, అవునండి ఆవిడ గారండి, మీరు చెప్పింది నిజమే, అయినా ఇడ్లీలోకి రెండోసారి చట్నీ అడిగితే వెయ్యనట్టు ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చేసి నా కూతుర్ని ఉద్యోగంకి పంపిస్తున్నారా అని చెప్పి గొడవ పడితే ఇంకేమైనా ఉందా అని చెప్పి ఇడ్లీ కాడు కూడా అంటాడు. ఇక ఆ మాటలకి అంతా కూడా షాక్ అవుతారు. ఇక అప్పుడు వేదవతి అయితే భాగ్యంతో ఇలా అంటుంది, అంటే అంటానంటారు కానీ అని అనబోతుంటే, అయ్య బాబోయ్ అలా కాదండి, ఎప్పుడైనా కానీ కీడెంచి మేలంచమంటారు కదా, అందుకే అలా అన్నానండి, అంతేనండి, ఇంకేం కాదండి అని భాగ్యం అంటుంది. అలా కాదండి, మీరు కీడు మాత్రమే మాట్లాడుతున్నారు, అయినా అలా ఏమీ జరగదు, మీరు ఈ విషయం గురించి ఇంకా వదిలేసేయండి, ఈ విషయం గురించి ఇంకా అసలు మాట్లాడద్దు అని చెప్పి వేదవతి అయితే భాగ్యంతో ఉంటుంది. అలాగేనండి అని చెప్పి భాగ్యమని నేను ఒక పాలి మా అమ్మాయితో మాట్లాడేసి వస్తానండి అని చెప్పి అంటుంది. ఇక సరే అని చెప్పి భాగ్యం అలాగే వాళ్ళ ఆయన ఇద్దరు కూడా శ్రీవల్లి దగ్గరికి వెళ్తాడు. ఇక రామరాజు అయితే వేదవతి దగ్గరికి వచ్చి, బుజ్జమ్మ స్వీట్స్ అందరికీ పంచు బుజ్జమ్మ, ఇది హ్యాపీ న్యూస్ కదా అని చెప్పి రామరాజు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ అయితే ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రా రా వస్తావ్ అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ప్రేమ అయితే ఎంట్రీ ఇస్తుంది. హా వచ్చింది వచ్చింది అని చెప్పి ప్రేమ ఎదురుగ్గా వెళ్తాడు. నువ్వు వస్తావని నాకు తెలుసు, ఒక పక్క నువ్వు రావేమో అన్న టెన్షన్, కానీ నువ్వు వస్తావని ఖచ్చితంగా నాకు తెలుసు, ఎందుకంటే నీకు నా దగ్గరికి రావడం తప్పక మరో దారైతే లేదు కదా అని చెప్పి కళ్యాణ్ ప్రేమతో అంటాడు. నా మాజీ ప్రేయసి ఇప్పుడు నా సొంతం అవ్వబోతున్న నా ఆరాధ్య దేవతకి స్వాగతం అని చెప్పి ప్రేమని లోపలికి ఆహ్వానిస్తాడు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత నలుగురిలో అసహ్యం అవ్వడం కన్నా ఇలా నాలుగు గోడల మధ్య సర్దుకుపోవడమే మేలు అని తెలుసుకున్న నీకు చాలా కృతజ్ఞత అని చెప్పి కళ్యాణ్ ప్రేమతో అంటాడు. ఇప్పటిదాకా నేను ట్రాప్ చేసిన ఏ అమ్మాయి కూడా నా సొంతం అవ్వకుండా, నేను అనుభవించకుండా నా నుంచి తప్పించుకోలేదు. కేవలం నువ్వు మాత్రమే నా నుంచి తప్పించుకున్నావు. అది గుర్తొచ్చినప్పుడల్లా నా క్యారెక్టర్ నన్ను వెక్కరించేది తెలుసా? ఇప్పుడు నువ్వు కూడా నా సొంతం అవ్వబోతున్నావులే అని చెప్పి కళ్యాణ్ అయితే ఆనందంతో ప్రేమతో అంటాడు. అయినా ప్రేమ, ఇంత అందం నా ముందుంటే ఇంత ఏసీలో కూడా చూడు ఎంత ఉక్కు పట్టేస్తుందో అని చెప్పేసి కళ్యాణ్ అన్ని ఇక ప్రేమని దగ్గరికి తీసుకొని పోతూ ఉంటాడు. ఇక ప్రేమకి చాలా కోపం వచ్చి కళ్యాణ్ని దోసేసి బ్యాగ్లో ఉన్న పెప్పర్ స్ప్రేని తీసి కళ్యాణ్ మీద స్ప్రే చేస్తుంది. కళ్యాణ్ మీద పెప్పర్ స్ప్రే కొట్టి కళ్యాణ్ అయితే కొడుతూ ఉంటుంది ప్రేమ. ఏ ప్రేమ, ఏం చేస్తున్నావే, ఏం చేస్తున్నావు అని చెప్పి కళ్యాణ్ అడుగుతుంటే, ఏమనుకుంటున్నావురా నువ్వు నా గురించి? నీకోసం నేను వస్తాననుకుంటున్నావా? వచ్చి ఏమైనా చేస్తే చూస్తూ ఉంటాననుకుంటున్నావా? నేను క్యారెక్టర్ని చంపుకునే అంత పిచ్చిదాన్ని కాదురా. అవసరమైతే నా క్యారెక్టర్ కోసం చంపడానికైనా సిద్ధం, అలాగే చావడానికైనా సిద్ధం అని చెప్పేసి అని, తీరా ఫోన్ తీరా, ఈరోజు నీ అంతు చూడడానికి నేను ఇక్కడికి వచ్చాను, తీరా ఫోన్ తీరా అని చెప్పి జేబులో కళ్యాణ్ ఫోన్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది ప్రేమ. రే ఫోన్ ఇవ్వరా, ఫోన్ ఇవ్వరా అని చెప్పి ప్రేమ అయితే కళ్యాణ్ని కొడుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే ప్రేమని మంచం మీదకి తోసేస్తాడు. చేతులు వెనక్కి కట్టి, ఏమనుకుంటున్నావే, సైలెంట్గా ఉన్నానని చెప్పి రెచ్చిపోతున్నావు. ఆ రోజు రోడ్లో నేను ఎవరికంటా పడకూడదని చెప్పి పారిపోయాను. ఇప్పుడు నువ్వు నా బోన్లోకి వచ్చావు. సింహం బోన్లోకి వచ్చి జింక ఎందుకు గెంతులేస్తుంది? సైలెంట్గా ఉండు, ఏమనుకుంటున్నావో అని చెప్పి కళ్యాణ్ అయితే ప్రేమతో అంటాడు. నా బోన్లోకి వచ్చి ఇరుక్కున్నావు, ఇంకా నిన్ను ఎవరు కాపాడతారే, నిన్ను ఇంకా ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పి ప్రేమకి రెండు చేతులు కూడా కట్టేస్తాడు కళ్యాణ్. ఇక ప్రేమని తన వశం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా కొట్లాడుకుంటూ ఉంటుంటే ఇక అప్పుడే అక్కడికి ధీరజ్ అయితే ఎంట్రీ ఇస్తాడు. కళ్యాణ్ని కొడతాడు. ధీరజ్ని చూసి ప్రేమ అయితే చాలా సంతోషపడుతుంది. ధీరజ్ అని ప్రేమగా పిలుస్తుంది. ఇక కళ్యాణ్ అయితే భయపడుతూ ఉంటాడు. ఇక ధీరజ్, రే ఏమనుకుంటున్నావురా నువ్వు, అయినా నా ప్రేమని భయపెడతావా, బ్లాక్మెయిల్ చేస్తావా అని చెప్పి కళ్యాణ్ని కొడుతూ ఉంటాడు ధీరజ్. ఆ రోజే నిన్ను చంపేయాల్సింది, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పి కళ్యాణ్ అయితే కొడుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే ధీరజ్ నుంచి పారిపోయి వెళ్ళిపోతాడు. ఇక తనని పట్టుకోవడానికి ధీరజ్ అయితే వెనకాల వెళ్తూ ఉంటే ప్రేమ ధీరజ్ అని చెప్పి పిలుస్తుంది. ఇక ధీరజ్ ఆగిపోయి ప్రేమ దగ్గరికి వస్తాడు. ఇక మరోపక్క శ్రీవల్లి అయితే రూమ్లోకి కోపంగా వస్తుంది. అక్కడున్న వస్తువులన్నింటినీ కూడా కింద పడేసి కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే భాగ్యం అలాగే ఇడ్లీ ఇద్దరు కూడా ఎంట్రీ ఇస్తారు. అమ్మడు అమ్మడు ఆగమ్మడు, ఏం చేస్తున్నావు నువ్వు, ఆగమ్మడు అని ఎంత భాగ్యం తన కూతురికి చెప్తున్నా కూడా వినకుండా అక్కడ ఉన్న వస్తువులని కోపంగా కిందేసి కొడుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా భాగ్యం అయితే ఎలాగోలా శ్రీవల్లిని ఆపి కూర్చో అమ్మడు కూర్చో అని చెప్పి శ్రీవల్లిని కొంచెం కూర్చోపెడుతుంది.
అమ్మడు ఎందుకమ్మా అంత కోపం, ఎందుకు అంత కోపపడుతున్నావు, అయినా నీ కోపానికి కారణం ఏంటి అని భాగ్యం అంటే, నీకు తెలీదా, నీకు తెలీదా, నీకు తెలీదా అని చెప్పి అడుగుతుంది. తెలియదమ్మా అని చెప్పి భాగ్యం అంటాడు. ఏం లేదు, ఆ నర్మదని మా అత్త మామలు ఇద్దరు పొగుడుతుంటే నేను భరించలేకపోతే మళ్ళీ మీరు వచ్చి మీ ఇద్దరు కూడా ఆ నర్మదని పొగుడుతారా, ఏమనుకుంటున్నారు అని చెప్పి శ్రీవల్లి అంటుంది. అందుకా అని చెప్పి భాగ్యం అలాగే ఆమె భర్త అనుకుంటూ ఉంటారు. అవును అమ్మడు అని చెప్పి భాగ్యం తన బిడ్డని ఓదారుస్తూ ఉంటే ఇక శ్రీవల్లి అయితే ఛీ, నా భర్త నాతో మాట్లాడట్లేదు, అత్తమామల దగ్గర నాకు విలువ లేదు, ఇక్కడ నాకు సంతోషమే లేదు అని చెప్పి శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. చివరికి నా కన్నోళ్ళు కూడా నా తోడికోడలి పార్టీకే చేరిపోయారు, పోండి అని చెప్పి భాగ్యాన్ని అంటుంది. ఇందుకేనా నేను పెళ్లి చేసుకుంది, మీకు ఏమైనా అర్థమవుతుందా, నేను చెప్తాను నేను చేస్తాను అని చెప్పి నా పెళ్ళి అయితే చేశారు. ఇప్పుడు నా భర్త కూడా నాతో మాట్లాడటం లేదు, ఇప్పుడు నా పరిస్థితి ఎగిరిపోయిన దూలైపోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇక అప్పుడు భాగ్యమైతే అమ్మడు నేను చెప్పేది వినమ్మడు, నేను చెప్పినట్టు చెయ్యమ్మడు అని చెప్పి అంటుంది. ఏంటి నువ్వు చెప్పేది చేసేది అని చెప్పి శ్రీవల్లి అంటే ఇక బ్యాగ్లో నుంచి తీసివ్వు అని చెప్పి భర్తకి సైగ చేస్తుంది. ఇక వెంటనే ఇడ్లీ తన బ్యాగ్లో నుంచి 10 లక్షలు తీసి శ్రీవల్లి చేతిలో పెడతాడు. శ్రీవల్లి షాక్ అవుతుంది.